ప్రవీణ్ సార్ ఈయన మీరే ఇవ్వాలి.
అబ్బా, వేసింది కానీ.
లేదు.
నా పేరు లలిత. నేను ఆర్డిటీలో ఏరియా టీమ్ లీడర్గా తాడిపత్రిలో వర్క్ చేస్తాను. మూడు మండలాలకి వర్క్ చేస్తా, తాడిపత్రి, యాడికి, పెద్దపప్పూరు మండలాల్లో. ఈరోజు రూరల్ గర్ల్స్ అథ్లెటిక్స్ కార్యక్రమాన్ని ఆర్డిటి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి రూరల్ నుంచి, రూరల్ హై స్కూల్స్ నుంచి 13 స్కూల్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. దాదాపు 140 మెంబర్స్ ఇందులో గర్ల్స్ పార్టిసిపేట్ అయినారు. దీని ఉద్దేశము గ్రామీణ ప్రాంతాల్లో ఉండే బాలికల యొక్క టాలెంట్ని బయటికి తీసి వాళ్ళకు ఎక్కడెక్కడైతే ఆపర్చునిటీస్ ఉన్నాయో వాటిని వినియోగించుకునేటట్లు చేయడము, వాళ్ళకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచడము, అమ్మాయిలకి వాళ్ళు దాని నుంచి పెంచడము దీని యొక్క ముఖ్య ఉద్దేశము. అంతేనా సార్? దీనికి సంబంధించి మెడల్స్ ఫస్ట్, సెకండ్, థర్డ్కు మెడల్స్ ఇస్తాము. సర్టిఫికేట్స్ కూడా అమ్మాయిలకు సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కంప్లీట్ అయిన తర్వాత సెంట్రల్ లెవెల్లో జరుగుతుంది. ఫస్ట్ వచ్చిన అమ్మాయిలందరినీ మళ్ళా మొత్తం ఆర్డిటిలో ఎక్కడైతే ప్రాజెక్ట్లో ఉండే అందరికీ, ఫస్ట్ వచ్చిన వాళ్ళందరికీ అనంతపూర్ సెంట్రల్ లెవెల్లో మళ్ళీ వీళ్ళకి కాంపిటీషన్స్ జరుగుతాయి. అక్కడ వీళ్ళకు సర్టిఫికేట్స్తో పాటు మెడల్స్ ఇచ్చి కంప్లీట్ వచ్చి సార్, 100 మీటర్సు అండర్ 14 16 అని రెండుగా చేసి, 14 వాళ్ళకు 60 meters long jump, high jump events ఉంటాయి. అండర్ 16 వాళ్ళకి 200 meters, 100 meters, long jump, high jump events నిర్వహించడం జరిగింది సార్.